విశాఖపట్నం. అక్కడ కాగ్నిజెంట్ భూమిపూజ కార్యక్రమం జరుగుతోంది. అందరూ చూస్తుండగానే ఒక నాయకుడు లోకేష్ మాట్లాడుతుండగా ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారు. మాటలు తడబడ్డాయి, కళ్లలో నీళ్లు తిరిగాయి. ఈ ఒక్క దృశ్యం అందరిలోనూ ఒకే ప్రశ్నను రేకెత్తించింది.
అదేంటది? ఇంత పెద్ద వేదిక మీద, ఇంతమంది ముందు సమర్థుడైన ఒక నాయకుడు అలా ఎందుకు కన్నీళ్లంచున నిలబడాల్సొచ్చింది? జస్ట్ ఒక కంపెనీ భూమిపూజ కార్యక్రమమే కదా. ఒక మనిషిని ఇంతలా కదిలించేంత ఏముంది అందులో? ఆ వెనకున్న అసలు కదేంటో ఇప్పుడు చూద్దాం.
అయితే వేదికమీద మనకు కనిపించిన ఆ ఎమోషన్ ఏదో రాజకీయ నాటకం కానే కాదు, అదొక తపన. సరిగ్గా పద్దెనిమిది నెలల పాటు ఒక రాష్ట్ర భవిష్యత్తు కోసం తెరవెనుక జరిగిన ఒక నిశ్శబ్ద పోరాటానికి దక్కిన ఫలితమది.
కాగ్నిజెంట్, ఈ పేరు తెలియని వాళ్ళుండ్రు. అలాంటి ఒక గ్లోబల్ టెక్నాలజీ దిగ్గజం ఆంధ్రప్రదేశ్కు రావడమంటే అదసలు మాటలతో అయ్యే పనికాదు. ఇది నిజంగా ఒక అసాధారణమైన విజయం.
ఈ ఒక్క ప్రాజెక్ట్ వల్ల ఎన్ని ఉద్యోగాలొస్తున్నాయో తెలుసా? నేరుగా ఎనిమిది వేల మందికి ఉపాధి.
మరి పెట్టుబడి ఎంత అనుకుంటున్నారు? చిన్న మొత్తం కాదు, ఏకంగా పదిహేను వందల కోట్ల రూపాయలు.
ఇంకో విషయమేంటంటే, ఇక్కడ కట్టబోయే IT campus ఉంది కదా, దాని కెపాసిటీ ఏకంగా ఇరవై వేల మంది. అంటే ఇది వైజాగ్ IT రంగానికి ఒక కొత్త ఊపిరిపోసినట్టే.
ఈ విజయం తనకెంత ముఖ్యమో లోకేష్ మాటల్లోనే మనకు స్పష్టంగా అర్థమైంది. ఈ రోజు నా గుండెల్ని హత్తుకుంది, ఈ రోజు నా జీవితాంతం గుర్తుండిపోతోంది అని ఆయన అంటున్నప్పుడు ఆ గొంతు బరువెక్కింది. మరి ఆ మాటల వెనుక అంత ఎమోషన్ ఉండటానికి ఒక బలమైన కారణముంది. ఆ కారణమే ఈ ప్రాజెక్ట్ వెనుక దాగి ఉన్న పద్దెనిమిది నెలల సుదీర్ఘ పోరాటం. ఇది కేవలం ఒక ఒప్పందం కుదుర్చుకోవడం కాదు, అదొక యజ్ఞం లాంటిది. అసలీ పద్దెనిమిది నెలల పోరాటమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, అప్పటికే పెట్టుబడిదారుల్లో పేరుకుపోయిన అపనమ్మకాన్ని పోగొట్టడం, ఒక బిజినెస్ డెస్టినేషన్గా ఆంధ్రప్రదేశ్ పరువుని, ప్రతిష్టను మళ్లీ నిలబెట్టడం. దీనికోసం జరిగిన ఒక నిరంతర ప్రయత్నమే ఆ పోరాటం.
ఈ ప్రయాణం అస్సలు సులభంగా సాగలేదు. ఒక పక్క రాష్ట్రం మీద ఉన్న చెడ్డ పేరుని చెరిపేయాలి, మరోపక్క ప్రతిదాన్ని అనుమానంగా చూస్తున్న ఇన్వెస్టర్లని ఒప్పించాలి. దీనికోసం ఎన్నో కీలకమైన పాలసీల్లో మార్పులు తేవాలి, ప్రతీ నిమిషం ఫాలో అప్ చేయాలి, లెక్కలేనన్ని మీటింగ్లు, నిద్రలేని రాత్రులు, వీటన్నింటితో పాటు వ్యక్తిగతంగా ఎన్నో అవమానాల్ని, ఎగతాళిని కూడా భరించాల్సి వచ్చింది.
లోకేష్ స్వయంగా అన్నమాట ఇది. పెట్టుబడిదారులకు ఏపీ మీద మళ్లీ నమ్మకం తీసుకురావడానికి పద్దెనిమిది నెలలు పట్టింది అని. ఆలోచించండి, ఈ ఒక్క మాటలోనే ఆ పోరాటం ఎంత తీవ్రంగా సాగిందో అర్థమవుతుంది. సరే, అసలు ఇంత పోరాటం చెయ్యాల్సిన అవసరమేమొచ్చింది? ఎందుకంటే దానికి ముందు ఐదేళ్లలో రాష్ట్రంలో IT రంగం పరిస్థితి దారుణంగా దెబ్బతింది. చెప్పాలంటే అదొక అంధకారయుగం.
ఒక్కసారి గుర్తుచేసుకుంటే, ఒకప్పుడు ఐటీతో కళకళ్లాడిన వైజాగ్ నుంచి హెచ్ఎస్బీసీ లాంటి పెద్ద కంపెనీలు వెళ్ళిపోయాయి. మిలేనియం టవర్స్ ఖాళీ అయిపోయాయి. చివరికి అమర్రాజ లాంటి ప్రాజెక్టులను కూడా రాష్ట్రం నుంచి బయటకు పంపే పరిస్థితి. అలాంటి నెగటివ్ వాతావరణం నుంచి మళ్లీ కాగ్నిజెంట్ రావడం, గూగుల్ డేటా సెంటర్ రావడమంటే అది ఖచ్చితంగా ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. ఆ సమయంలో రాష్ట్రం మీద ఇన్వెస్టర్లకు నమ్మకం ఎంతగా పడిపోయిందంటే, మూల కథనం ప్రకారం వాళ్లని ఒప్పించడానికి అక్షరాలా బతిమలాడుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. అందుకే ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఈ కాగ్నిజెంట్ భూమిపూజ అనేది కేవలం ఒక కంపెనీకి శంకుస్థాపన కాదు, అది ఒక పునర్నిర్మాణానికి సిగ్నల్. అందుకే ఆ నాయకుడికి అది కేవలం ఒక వేడుకలా అనిపించలేదు. ఒకవైపు పతనమైపోతున్న IT రంగం, మరోవైపు తను పడిన పద్దెనిమిది నెలల కష్టం, వీటన్నిటికీ ఒక సమాధానంలా, తన కళ్లముందే ఒక సాక్ష్యంలా ఆ ప్రాజెక్టు నిలబడింది. అందుకే లోకేష్ అంతే ఎమోషనల్గా అన్నారు, ఇది కేవలం ఒక ప్రాజెక్ట్ కాదు, ఇది రాష్ట్ర పునర్నిర్మాణం అని. చూడండి, ఈ ఒక్క మాటలో ఆయన పడిన కష్టం, సాధించిన విజయం, భవిష్యత్ మీద ఉన్న నమ్మకం అన్నీ కనిపిస్తాయి. చివరిగా చెప్పాలంటే, ఒక వ్యక్తి కన్నీళ్లు ఒక రాష్ట్ర పునర్జన్మకు సంకేతమయ్యాయి. అవి కేవలం ఆనందంతో వచ్చిన నీళ్లు కావు, ఒక పెద్ద పోరాటంలో గెలిచినందుకు వచ్చిన విజయానికి ప్రతీకలవి. ఇప్పుడు అసలు ప్రశ్న ఒక్కటే: విశాఖలో పడింది కేవలం ఒక కంపెనీకి పునాదిరాయి మాత్రమేనా, లేక రాష్ట్ర IT రంగంలో ఒక సరికొత్త శకానికి ఆరంభమా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.